Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన ఒంగోలు జాతి రెండు వందల కోడె రేట్ అయితే బేరం నడుస్తుంది. ముప్పై ఐదు ముప్పై ఆరు అయితే బేరం నడుస్తుంది.
నాలుగు వేలు తేడా ఉంది.
చూద్దాం లాస్ట్కి ఎంత దిగుతుందో.
మరి ఏమన్నా చెప్తానా? ఇద్దరు మాత్రం ఆయనకే మాట్లాడాలి.
చెప్పాలి, చెప్పకుండా బసా.
ఆయన కొద్దు, నాకొద్దు, ఆయన కొద్దు, ఈయన కొద్దు, ఎవరికొద్దు, నీకే.
చెప్పు.
మళ్ళీ ఇంతమంది పోటా పోటీ అని నువ్వు మళ్ళీ పైకి పోయావు కదా. రాయా ఆయన నాలుగు అంటున్నావు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు అంటున్నావు, ఎనిమిదే ఇప్పుడు ఆరు అంటివి కదా.
చెప్పు. నిన్ను కూడా ఏ ముప్పై ఎనిమిది. మరి
ఒకరి నుంచి ఒకరు తా- ఎక్కువనే ఉన్నారు, తక్కువ లేరండి వీళ్ళు.
అన్న ఎంత తేడా ఉంది?
సరే, ఆరు చేసి తీసుకో.
నాలుగు వేలు తేడా అయ్యా ఇద్దరి మధ్యన.
ఆరు ఇటు
పట్టు, ఇది పట్టుకో, ఇది పట్టుకు చెప్తా.
ఎట్లా?
పట్టుకో, వాళ్ళు ఒప్పుకోవాలే.
వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కదా. ఒకటే పరి అయ్యి కాదు, రెండు వేలు ఎక్కువ.
ఆరు వేలు పా.
ఆరు
ఏ రాదు రాదు రాదు.
ఉండు, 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 ఉండు.
ఏ రాదు రాదు.
ఐదు నూరులు, ఐదు
అవతల
ఏ వద్దు.
నూరులు, ఐదు నూరులు ఎక్కియాలను
కొంచెం ఉండు.
ఏ రాదు.
ఒక్కటే పరి రెండు వేలు ఎక్కించినాడు పరి.
రాదు రాదు. నీవే ఏ రాదు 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 పట్టు.
వదిలే, వదిలే, వద్దు, రానప్పుడు వద్దు.
రాదు
లేదే పన్నెండు రెండు వందల రెండు వందలు ఉంది.
రాదు రాదు.
నేను ఏదంటే ఐదు నూరులు, ఐదు నూరులు నాలుగు సార్లు ఎక్కియాల.
ఏ రాదు నాన్న, ఊరుకోలేను.
ఒక్కటే పరి రెండు వేలు అన్నా చూడి.
లేదు లేదు, ఇయ్యను కాదు.
అంటే నాకు కాదు, ఆ మంచికే.
ఎవరికైనా కానీ రాదు.
అదే ఎంత గేయాలని
ముప్పై ఎనిమిది కట్టే ఇస్తా.
అదే మాట ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిది, నువ్వు నాలుగు గంటల వరకు అదే మాట్లాడుకుంటావు.
ఏ వాళ్ళు నలభై ఐదు చెప్పిండు అవును అవునండి.
నువ్వు ఏటికి వెళ్ళాలను లాస్ట్ నాలుగు గంటలు రెండు వేలకి ఇచ్చిన కర్నూలు పోతే మరా
ఐదు
కాదు, ఫైనల్ డెబ్బై ఐదు చేస్తాం ఇక. డెబ్బై ఐదు చేస్తాం ఇక.
ఏడు వేల ఐదు వందలు.
ఏందన్నా కొంచెం లెక్క
ఆ, ఏడు
నువ్వు
ఆ మంచి రెండు
ఐదు.
ఆయన చెప్పినది
వేలు అంటే ఏమన్నా ఒక మాట అన్నా నాకు, ఒక్క మాట అన్నా నాకేమన్నా అన్నా నువ్వు ఇచ్చేది ఉంటే చెప్పు ఒక మాట.
ఆ, అంతే ఇక. ఇంకా ఒక మాట ఇక మాట ఏం లేదు, డెబ్బై ఐదు చేస్తాం ఇక.
ఇంకా పిల్లగాడు నా పిల్లగాడు
మళ్ళీ ఎంత అంటావు?
ముప్పై ఏడు కావాలా?
చెప్పాడు కదా.
నేను డ్రైవర్ని, నన్ను వాళ్ళ నేనే తీసుకొచ్చింది.
వాళ్ళు కరెక్ట్ లేవు.
డెబ్బై ఐదు అని చెప్పినాను
సరే, వానికి బాడుగు వస్తుంది బస్ వేసి పెట్టు.
ఎట్లా అంటావు?
అంతే, వేరేం లేదు. డెబ్బై ఐదు అని చెప్పినా కదా, ఐదు వందలు తగ్గించిన అంతే, ఏం లేదు. అంతే ఇక, ఐదు వందలు.
ఏంది అందరు వాళ్ళకే చెప్తారు, అంత ఈయనకి చెప్పని చెప్పారు, అంత వానికే చెప్తారు.
పోతా చూడు.
ఆ, రైట్ బాగా. ఇంకేం అక్కడ ఇక్కడ ఏం.
ముప్పై ఏడు వేలకైతే బేరం కంప్లీట్ అయింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.